JUNE-25-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యము. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనము. దేవుడు మనందరితో మాట్లాడెను. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఏ కూటములోనైనను బోధకుడు ప్రసంగించినప్పుడు ఏ విషయంలోనైనా నీవు కలత చెందిన ఎడల, ఓ దేవా, ఈ స్వరము నీ స్వరమా లేక మానవునిదా? ఇది నీ స్వరమైనచో నన్ను నేను తగ్గించుకొని ఒప్పుకొనుచున్నాను, నన్ను కరుణించుమని ప్రార్థించాలి. అనేకసార్లు దేవుడు ఇతరుల ద్వారా మనతో మాట్లాడును. పౌలు నిరుత్సాహపడి సాతానుచే ఎదిరించబడినప్పుడు దేవుడు పౌలుతో, నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని చెప్పెను. ఆయన నోటి బూరలుగా ఉండుటకు అంగీకరించినప్పుడు మనమాయన స్వరమును వినగలము. నీ స్నేహితులు నిన్ను ఎగతాళి చేసినను నా ప్రభువు నన్ను క్షమించెను, నాకు సమాధానము దొరికినదని ధైర్యముగా సాక్ష్యమిమ్ము. ఎవరైనను నీ సాక్ష్యమును అంగీకరించినప్పటికీ సంతోషముగా ఆయనను గురించి ఇతరులతో పంచుకొనుము. నీవు ఒకవేళ శత్రువులచే చుట్టబడినను భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు మాట్లాడును. దేవుడు మనతో కొన్నిసార్లు ఇతరుల ద్వారా కూడా మాట్లాడతాడు. అలాంటప్పుడు మనం ఇది దేవుని స్వరమా కాదా అని నిశ్చయత చేసుకొని ముందుకు కొనసాగాలి. ఆమేన్. Praise the Lord.